ఊరూరా జన విజ్ఞానం ఆల్ ఇండియా ఘంటసాల చైతన్య వేదిక నవ్యాంధ్ర రాజధాని అమరావతి ఘంటసాల విగ్రహ సాధన కమిటీ సంయుక్త ఆధ్వర్యంలో మంగళగిరి ఐబీఎం భవన్ ప్రెస్ క్లబ్ నందు జరిగిన మీడియా సమావేశంలో నవ్యాంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి మూడు విజ్ఞప్తులు వినతి పత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా నవ్యాంధ్ర రాజధాని అమరావతి ఘంటసాల విగ్రహ సాధన కమిటీ అధ్యక్ష కార్యదర్శి వెంకటేశ్వరరెడ్డి, చింతకాయల చిట్టిబాబు మాట్లాడారు. రాష్ట్ర విభజన జరిగి పదేళ్లైనా రాష్ట్ర రాజధాని నిర్మాణం జరగలేదు. కానీ ప్రస్తుతం నూతనంగా కేంద్రంలో రాష్ట్రంలో ఏర్పడిన ప్రభుత్వాలు నవ్యాంధ్ర రాజధాని అమరావతి పునర్నిర్మాణానికి పదిహేను వేల కోట్ల నిధులు కేటాయించడం, పోలవరం ప్రాజెక్టు, పరిశ్రమలు, ఇండస్ట్రియల్ కారిడార్, నిరుద్యోగులకి ఉద్యోగ కల్పన, అసెంబ్లీలో చర్చలు, అభివృద్ధికి అడుగులు పడడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఈ మీడియా సమావేశంలో నవ్యాంధ్ర రాజధాని అమరావతి ఘంటసాల విగ్రహ సాధన కమిటీ కార్యదర్శి చింతకాయల చిట్టిబాబు, గాయకురాలు కంచర్ల రాజ్యం తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అత్యంత కీలకమైనటువంటి సంవత్సరంగా మనం భావించవచ్చు. గత రెండేళ్ల క్రితం జరిగినటువంటి ఎన్నికలు, ఎన్నికల్లో ప్రజల అద్భుతమైనటువంటి తీర్పులు, ఆ తీర్పుల తర్వాత వచ్చినటువంటి మార్పులు కేంద్రంలో, రాష్ట్రంలో ప్రభుత్వాలు, ఇప్పుడు కేంద్రంలో బడ్జెట్ సమావేశాలు జరుగుతూ మన రాష్ట్రంలో కూడా రాష్ట్ర కేంద్రమైనటువంటి రాజధాని అమరావతిలో అసెంబ్లీ సమావేశాలు, మొట్టమొదటి సమావేశాలు జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో మేము ప్రెస్ మీట్ నిర్వహించడం అనేటువంటి చాలా మంచి విషయంగా భావిస్తున్నాం. మూడు అంశాలు ఉన్నాయి. నవ్యాంధ్ర రాష్ట్ర చైతన్య కళాయాత్ర మరియు ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ మంగళగిరి ప్రెస్ క్లబ్ లో నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రెస్ మీట్ లో ప్రధాన అంశాలు. మంగళగిరిలో కూడాను ఒక మరొక అందరినీ పెద్దలందరినీ పిలిచి ఒక కార్యక్రమం చేయాలని చెప్పి అనుకుంటున్నాం. దానికి మీడియా మిత్రులు కూడా సహకరించి ఈ ప్రధానమైనటువంటి విజ్ఞప్తులు ఈ ముఖ్యంగా మూడు ముఖ్యంగా మూడు అంశాలు. ఒకటి, నవ్యాంధ్ర రాష్ట్ర చైతన్య కళాయాత్ర రెండు సంవత్సరాలు రెండు నెలల నుంచి ప్రారంభం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అమలు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలకు మేము హర్షం వ్యక్తం చేయడం. మూడోది ఏంటంటే మూడు విజ్ఞప్తుల్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకున్నట్టు కొంచెం లాంగ్ అయినప్పటికీ కూడా సబ్జెక్ట్ అయితే కొంచెం మీకు అర్థం కావాలన్నటువంటి అంటే దృష్టి వెళ్ళాలన్న ఉద్దేశంతో వివరంగా చెప్పడం జరిగింది. మళ్ళా రిపీట్ చేసి చెప్పమన్నా కూడా చెప్తానంటే హైదరాబాద్ లో ట్యాంక్ బండ్ ఉంది, హైదరాబాద్ లో హుస్సేన్ సాగర్ దగ్గర ట్యాంక్ బండ్ ఉంది చెప్పి అనుకుంటున్నాం.
కానీ కృష్ణానది, గోదావరి నది ఇలాంటివి ఉన్నాయి. మీరు కృష్ణానది గురించి మాట్లాడుకున్నాం. కృష్ణానది దగ్గర ఉన్నటువంటి ఆ రెండు వైపులా, ఇరువైపులా జగ్గయ్యపేట వైపు, ఇటు ఆ గుంటూరు వైపు ట్యాంక్ బండ్స్ నిర్మించి తెలుగు జాతి మహనీయుల యొక్క, మహనీయులు అంటే అనేక రకాలు ఉన్నారు. స్వాతంత్రోద్యమ నాయకులు ఉన్నారు, ఆ ఆంధ్రోద్యమ నాయకులు ఉన్నారు, వామపక్షాల కమ్యూనిస్టు ఉద్యమ నాయకులు కొత్తపల్లి సుందరయ్య గారు లాంటి వాళ్ళు ఉన్నారు. అంటే నాన్ కాంట్రవర్షియల్ వీళ్ళంతా కూడా. అలాగని తెలుగు జాతికి సంబంధించి ఆ వాళ్ళలో గోదావరి అప్పారావు, కందుకూరి వీరేశలింగం, మహాకవి.
ఆల్ ఇండియా ఘంటసాల చైతన్య వేదిక తరఫున ఈ రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు చేయడానికి కోట వెంకటేశ్వర రెడ్డి గారు ప్లాన్ రూపొందించారు. దాని ప్రకారం ఈ రాష్ట్రంలో ఘంటసాల గారి మెయిన్గా ఘంటసాల గారి పేరు మీద ఎప్పుడు సినీ సంగీతం జరుగుతాయి, అది వేరే. ఇప్పుడు నేను ప్రధానంగా ఈరోజు చెప్పేది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన క్యాపిటల్ ప్రాంతంలో, రాజధాని ప్రాంతంలో ఎన్టీ రామారావు గారి ఘంటసాల వెంకటేశ్వరరావు గారి విగ్రహం పెట్టాలని, ఎన్టీ రామారావు గారికి ఎట్లయితే ఆ ప్రబోధంలో ఎప్పటి నుంచి పెండింగ్లో ఉందో భారతరత్న, అట్లాగే ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి కూడా భారతరత్న ఇవ్వాలని కోరుతారు. మూడోది ఏంటంటే,